అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రధాన మార్పు ఏంటంటే, తమ పెన్షన్లో కొంత భాగాన్ని ఒకేసారి డబ్బుగా తీసుకున్న కమ్యుటేషన్ తర్వాత 15 ఏళ్ల పాటు రికవరీ పూర్తి అయ్యాక పూర్తి పెన్షన్ పునరుద్ధరించడం అనేది ప్రస్తుతం ఉన్న నిబంధన. అయితే ఈ 15 ఏళ్ల కాలాన్ని 12 ఏళ్లకు తగ్గించాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. కమ్యుటేషన్ పెన్షన్ రికవరీ కాలాన్ని 15 ఏళ్ల నుంచి 12 ఏళ్లకు తగ్గించడానికి దాదాపుగా అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు సమాచారం అండి. దీంతో పెన్షనర్లు ముందుగానే పూర్తి స్థాయి పెన్షన్ను పొందేందుకు అర్హులవుతారు. అలాగే ఈ నిర్ణయం వల్ల రిటైర్డ్ అయిన ఉద్యోగులకు గణనీయమైన మేలు జరుగుతుంది. వారికి 3 సంవత్సరాల ముందుగానే పూర్తి పెన్షన్ అందుతుంది. ఇది వారి ఆర్థిక భద్రతను మరింత పెంచుతుంది. అంటే ఉదాహరణకు ఒక పెన్షనర్ 2010లో రిటైర్డ్ అయ్యి కమ్యుటేషన్ తీసుకున్నట్లయితే ప్రస్తుత నిబంధన ప్రకారం 2025లో పూర్తి పెన్షన్ వచ్చేది. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం 2022లోనే వారికి పూర్తి పెన్షన్ అందుతుంది. అంటే 3 సంవత్సరాల అదనపు ప్రయోజనం వారికి లభిస్తుంది. అలాగే పెన్షనర్ల మరో దీర్ఘకాల డిమాండ్ అయిన కనీస పెన్షన్ పెంపుపై కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం పెన్షనర్లకు కనీస పెన్షన్ 9,000గా ఉంది. ఇది నేటి ధరల పెరుగుదలతో పోలిస్తే చాలా తక్కువని పెన్షనర్లు వాదిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం కనీస పెన్షన్ను 9,000 నుండి ఏకంగా 25,000కు పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది పెన్షనర్లకు ఒక అద్భుతమైన శుభవార్తే. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది పెన్షనర్లకు ఆర్థికంగా పెద్ద భరోసా లభిస్తుంది. వారి నెలవారీ ఖర్చులకు ఇది ఎంతో సహాయపడుతుంది మరియు గౌరవప్రదమైన జీవితాన్ని గడపడానికి తోడ్పడుతుంది. ఇక కమ్యుటేషన్ పెన్షన్ రికవరీ కాలాన్ని 15 ఏళ్ల నుండి 12 ఏళ్లకు తగ్గించడం మరియు కనీస పెన్షన్ను 9,000 నుండి 25,000కు పెంచడం వంటి ఈ రెండు నిర్ణయాలు పెన్షనర్ల జీవితాల్లో గణనీయమైన సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. అయితే ఈ నిర్ణయాలు ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇవి కనుక అమల్లోకి వస్తే ఇది పెన్షనర్లకు నిజమైన ఆర్థిక స్వాతంత్రాన్ని, భద్రతను అందిస్తుంది.